శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మీన రాశి వారికి జులై ఆరవ తేదీ నుండి జులై పన్నెండవ తేదీ వరకు రాశిఫలాలు పరిశీలిద్దాము. మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్, షేర్ చేయవలసిందిగా కోరుతున్నాము. రాశిబలం గ్రహఫలం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పూర్వాభాద్ర నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర, రేవతి మీన రాశి కిందికి వస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం తొందరగా రాదు. కాని కోపం వస్తే ఎక్కువ స్థాయిలో ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకోగల సామర్థ్యము ఉంటుంది. స్థిరత్వం కొరకు కష్టపడతారు. వృత్తి ఉద్యోగాలలో ఒడిదుడుకులు తరచుగా వస్తుంటాయి. ఆదరించి అండగా నిలిచేవారు ఉంటారు. ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా నిద్రిస్తారు. ఎక్కువగా నీళ్లు తాగుతుంటారు. విద్యారంగంలో సాధన ఆరోగ్యం మీద ఆధారపడి ఉంటుంది. కళా సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నైపుణ్యం ఉంటాయి. వంశ పారంపర్య ఆస్తులను తమ సమర్థతతో వృద్ధి చేస్తారు. ఆచార వ్యవహారాలు, తత్వ, వేదాంత, జ్యోతిష, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యత కలిగి ఉంటారు. వీరికి సంగీతం, క్రీడలపై ఉండే అభిరుచి జీవితంలో మంచి మలుపుకు దారి తీస్తుంది. మీన రాశి వారికి జులై ఆరవ తేదీ నుండి జులై పన్నెండవ తేదీ వరకు ఫలితాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. ఈ రాశి వారికి ఈ వారం శుభగ్రహాల అనుకూలత సరిగ్గా లేనందువల్ల ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. కొందరు సన్నిహితుల వల్ల మోసపోయే అవకాశం ఉంది. కుటుంబ బాధ్యతలు బాగా పెరుగుతాయి. ఆదాయ ప్రయత్నాలు నిదానంగా సాగుతాయి. ఆర్థిక విషయాల్లో ఎవరికీ వాగ్దానాలు చేయకపోవడం మంచిది. నిరుద్యోగుల ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. కొద్దిపాటి వ్యయ ప్రయాసలతో ముఖ్యమైన పనులు, వ్యవహారాలు పూర్తవుతాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. ఉద్యోగంలో బాధ్యతలు పెరుగుతాయి. వృత్తి, వ్యాపారాల్లో సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుంటారు. లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. బంధువులతో అపార్థాలు తొలగిపోతాయి. తల్లిదండ్రుల సహాయం లభిస్తుంది. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నాం. శ్రీ శ్రీనివాసాయ నమః.